హాయ్, హలో, నమస్తే. నా పేరు సంధ్య. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే ఒక మంచి రెసిపీ చూపిస్తున్నాను. అందరూ చేసుకుంటారు, ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేసుకుంటారు. చిన్నపిల్లలకైతే చాలా ఇష్టం. చిన్నపిల్లలకేంది, పెద్దవాళ్ళకు కూడా ఇష్టమే. సాటర్డే వచ్చిందనుకో ఈ రెసిపీ అయితే ప్రతి ఇంట్లో ఉండవలసిందే. ఆ రెసిపీ ఏంటి అంటే, కూరగాయలు వేసి చేసేదాన్ని సాంబార్ అంటారు. కూరగాయలు లేకుండా పప్పుతోటి చింతపండుతోటి చేసేదాన్ని పప్పుచారు అంటారు. మేమైతే అలాగనే అంటాం. మీరేమంటారో కామెంట్లలో తెలియచేయండి. ఇంకెందుకంటే ఆలస్యం, మరి మనం వీడియోలోకి వెళ్ళిపోదామా? నేనైతే సింపుల్గా చూపిస్తాను సాంబార్ ఈరోజు. ముందుగా అయితే కందిపప్పును నానబెట్టుకున్నాను. ఈ కందిపప్పులో మూడు రకాలు ఉంటాయండి, number one, number two, number three. మంచిగా నెంబర్ వన్ క్వాలిటీ ఉన్నదనుకోండి, కందిపప్పు టేస్ట్ బాగుంటుంది. పప్పు టమాటా వేసుకున్నా, పాలకూర వేసుకున్నా అంత టేస్ట్ ఉంటుంది. సాంబార్ అయినా బాగుంటుంది. ముందుగా కొన్ని నీళ్ళు వేసి పెట్టుకున్నాను. సాంబార్ అన్న కాబట్టి నేను క్యారెట్ పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసుకున్నాను. టమాటాలు కూడా, వంకాయలు, సోరకాయ ముక్కలు, ఉల్లిగడ్డలు అయితే పెద్ద కట్ చేసుకున్నాను. పచ్చిమిరపకాయలు, ములక్కాడలు తీసి పెట్టుకున్నాను. వీటన్నిటి నేను ఇప్పుడు పప్పు కుక్కర్లోనే వేస్తున్నానండి. సింపుల్గా అయిపోతుంది. ఒక్క రెండు విజిల్స్ వచ్చేంత వరకు మనము పెట్టుకుంటే సరిపోతుంది. హడావిడిగా లేకుండా ఒక్క గిన్నెతోటే మనము సాంబార్ని కథం చేయొచ్చండి, రెడీ చేయొచ్చు, నాలుగైదు గిన్నెలు లేకుండా. ఇప్పుడు కొంచెము పసుపు వేసుకుందాము. పసుపు వేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేసుకుంటే కొంచెం తొందరగా ఉడుకుతుందని ఈ విధంగా వేసుకొని మూత పెట్టేసుకొని హై ఫ్లేమ్లో పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాం అనుకోండి, కొంచెము మనం పప్పు టమాటా అయినా లేకపోతే పాలకూర పప్పు, చుక్కకూర పప్పు అలా చేసినా కూడా కొంచెం వాటర్ ఎక్కువ అయినాయి అనుకోండి, మొత్తం పొంగకుండా ఉంటుంది. హై ఫ్లేమ్లో పెడితే పొంగుతుంది, మీడియం ఫ్లేమ్లో పెడితే పొంగకుండా మంచిగా విజిల్స్ వస్తుందండి. కొన్ని నీళ్ళు అయితే పోసుకున్నాను. పోసుకొని ఇప్పుడు మూత పెట్టేసుకుందాము. మూత పెట్టేసుకున్న తర్వాత ఒక రెండు విజిల్స్ వస్తే సరిపోతుంది. ఎందుకంటే పప్పు ఈ పప్పు అయితే రెండు విజిల్కే ఉడుకుతుందండి. చింతపండు అయితే ముందు నానపెట్టుకున్నాను. ఒక పది నిమిషాల ముందు నానపెట్టుకుంటే సరిపోతుంది చింతపండు. ఇక్కడ చూసారా, ఇంకా విజిల్ అయితే వచ్చింది. స్టవ్ ఆఫ్ చేశారు. ఇక్కడ చూసారా, కుక్కర్ చుట్టూ మొత్తము పప్పు పొంగకుండా ఉంది. మనము మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే ఈ విధంగా ఉంటుందండి. ఇప్పుడు గ్యాస్ మొత్తం పోయింది. ఇక్కడ చూసారా, ములక్కాడలు ములక్కాడలకే ఉన్నాయి, సోరకాయలు సోరకాయలు, టమాటాలు టమాటా, ఏది కూడా ఈ విధంగా సింపుల్గా చేసుకోవచ్చు అండి. పది నిమిషాలలో కూడా ఒక ఇరవై మంది వచ్చినా కూడా ఈ విధంగా పెద్ద కుక్కర్ ఉందనుకోండి, ఇంకా నాలుగైదు గిన్నెలు తోమనవసరం లేదు. టైం అనేది వేస్ట్ కాకుండా ఈ విధంగా కుక్కర్లో చేసుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుందాము, సిమ్లో పెట్టేసుకుందాము. చింతపండు ముందుగా నానబెట్టుకున్నాను కదా, రసం తీసి పెట్టుకున్నాను. ఈ రసాన్ని వేసుకుందాము. నాకు సాంబార్కి ఎంత కావాల్సిందో నాకు ఐడియా ఉంది కాబట్టి నేను ముందు తీసి పెట్టుకున్నాను. ఇందులో వేసుకున్న తర్వాత మనకు రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకుందాము.
సాల్ట్ నేనైతే రెండు స్పూన్లు వేస్తున్నాను. మనకు అంటే కొంతమంది చప్పగా తింటారు, కొంతమంది కొంచెం ఉప్పు ఎక్కువ తింటారు. సాంబార్ కొంచెం చప్పచప్పగా ఉంటేనే చాలా బాగుంటుందండి. కొంచెము కారం హాఫ్ స్పూన్ అంత, ఎందుకంటే కలర్ కొరకు వేసాను నేను. పచ్చిమిరపకాయలు వేసాను. సాంబార్ కొంచెము ఇలా కలర్ఫుల్గా కనిపిస్తే బాగుంటుంది కదా, అందుకని కొంచెము రెడ్ కావాలని కారం పొడి వేసాను. పచ్చి ఆ పచ్చిమిరపకాయలు వేసాను కాబట్టి కారం ఎక్కువ వేయనవసరం లేదు. కరివేపాకు చూసారా, నేనైతే రెమ్మలు రెమ్మలకి కట్ చేస్తున్నానండి. మన మిద్దె తోటలోది కరివేపాకు మంచి స్మెల్ వస్తుందండి. ఈ విధంగా వేసుకుంటే సాంబార్లో అయినా పప్పుచారు అయినా చాలా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు కొత్తిమీర కొత్తిమీర అయితే కొంచెం ఎక్కువ వేసుకోండి, చాలా బాగుంటుంది కొత్తిమీర వేసుకుంటే. ఇప్పుడు మూత పెట్టేసుకుందాము. ఒక ఐదు నిమిషాలల్లో ఇంకా పప్పుచారు అనేది సాంబార్ అనేది రెడీ అవుతుంది. మనం కలపలే చూసారా, ఇది కిందికి మీదికి పొర్లుతూ ఉంటుంటే కొత్తిమీర కరివేపాకు అనేది మొత్తం కలిసిపోతుందండి. గరిటె పెట్టకూడదు. ఈ విధంగా మంచిగా కొత్తిమీర కరివేపాకు స్మెల్ అనేది సాంబార్కి పట్టి తినేటప్పుడు చాలా బాగుంటుంది. ఇక్కడ మేము పులుసు కూరలు చేసేటప్పుడు అయితే జీలకర్ర మెంతుల పౌడర్ అయితే తప్పనిసరిగా వేస్తాము. ఒక్క స్పూన్ వేసాను, దాని ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుందండి. నేనైతే గరిటె పెట్టలే చూసారా, అదే పొంగి మొత్తం పౌడర్ అనేది సాంబార్లోకి మొత్తం కలుస్తుంది. టేస్ట్ చాలా బాగుంటుంది జీలకర్ర మెంతుల పౌడర్ వేసుకుంటే మాత్రము. ఒక్క ముద్ద తినాలనుకున్న వాళ్ళు నాలుగు ముద్దలు ఎక్కువ తింటారండి. ఇక్కడ చూసారా, ఎండు కొబ్బరిని నేను మనకు దేవునికి కొట్టిన ఎండు కొబ్బరిని ఎండబెట్టేసుకొని నేను చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని ఒక బాక్స్లో ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. కావాలనుకున్నప్పుడు ఈ విధంగా పౌడర్ చేసుకుంటానండి. ఒక్కసారి పౌడర్ చేసి పెట్టుకోను. ఇప్పుడు మంచిగా మరిగింది కదా, మరిగే దాంట్లో మంచి నెయ్యి వేసుకున్నాం అంటే చాలా బాగుంటుందండి. హోటళ్ళలో సరే నెయ్యితోటి సాంబార్ రైస్ అనేది చాలా బాగుంటుంది కదా, మన ఇంట్లో కూడా ఈ విధంగా చేసుకోవచ్చు. ఇప్పుడు సాంబార్ అయితే రెడీ అయింది. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాము. తాలింపుకి ఒక గిన్నె పెట్టుకొని సరిపడా ఆయిల్ వేసుకుందాము. తాలింపు వేసుకుంటేనే సాంబార్ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ అంతా ఆవాలు వేసుకుంటున్నాము. ఆవాలు ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, జీలకర్ర కొంచెం ఎక్కువనే వేసుకుంటున్నాను. మనకు పోపు దినుసులలో జీలకర్ర ఆవాలు ఉంటేనే బాగుంటుంది. ఎండుమిరపకాయలు తుంచి వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత వెల్లుల్లి నేను దంచి వేసానండి. మనకు అల్లం ఎల్లిగడ్డ పేస్టు సాంబార్లో అయినా పప్పుచారులలో వేయకూడదు. ఇట్లా వెల్లుల్లి దంచి వేసుకుంటేనే ఫ్లేవర్ చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా. మెత్తగా దంచి వేయకూడదు, కొంచెం కచ్చపచ్చగా అంటే తినేటప్పుడు వెల్లుల్లి తగులుతుంటే దాని ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. లాస్ట్కు తాలింపులో కరివేపాకు వేసాను. కరివేపాకు చిటాపటలాడుతుంటే దాని స్మెల్ చాలా బాగుంటుంది. అసలు నాకు అసలు దాని స్మెల్ ఒక తీరు వస్తుంది, తాలింపు స్మెల్ చాలా బాగుంటుంది, అసలు చాలా ఇష్టము నాకు. ఇప్పుడు చిటికెడంతా పసుపు వేసుకుంటున్నాము. పసుపు వేసుకున్న తర్వాత ఇంగువ అండి, అసలు పప్పు పాలకూరలో, పప్పు టమాటాలో ఇంగువ తాలింపు వేసుకుంటే చాలా బాగుంటుంది. మనం పులిహోరలో కూడా ఇంగువ వేసుకుంటాం కదా, అదేవిధంగా తాలింపులలో కూడా ఇంగువ వేసుకుంటే దాని ఫ్లేవర్ తినేటప్పుడు చాలా టేస్ట్ ఫ్లేవర్ అనేది మనకు తెలిసిపోతూ ఉంటుంది తింటుంటే. ఇప్పుడు తాలింపు అనేది మనం సాంబార్లో వేసుకున్నాం అనుకోండి, చూడు గుమాయించిపోతుందండి, వాసన చాలా బాగా వస్తుంది. అసలు నెయ్యి వేసాను కదా మరిగేటప్పుడు చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఒక నాలుగు పాపడాలు వేసి పెట్టండి. ఇప్పుడు ఇంకా నెక్స్ట్ సమ్మర్ హాలిడేసే కదా, ఈ ఎండాకాలంలో కూడా కొంచెం మనకు ఫ్రైకి కర్రీల కన్నా ఇలా రసంలాగా ఉంటేనే కొంచెం తినాలనిపిస్తూ ఉంటుంది కదా. టేస్ట్ అయితే ఒకసారి చే చూస్తానండి. ఏం టేస్ట్ చేయకుంటే చేశాను కదా, చాలా బాగుందండి. మీరైతే ఒక్కసారి ట్రై చేసి చూడండి అండి. సింపుల్గా పది నిమిషాలలో వేడి వేడి సాంబార్ అయితే ఈ విధంగా రెడీ అయిందండి. నాలుగు గిన్నెలు తోమకుండా ఒక్క గిన్నెతోటే ఈ విధంగా.